హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మనకి రేపటిలోకి వచ్చింది వినాయక చవితి. దానికి ప్రసాదాలు తయారు చేసుకుంటున్నాం రెండు రోజుల నుంచి కూడా. ఈరోజు Madhurams with madhuri ఛానల్లో మీకు పప్పులో వుండ్రాళ్ళు తయారు చేస్తానండి వినాయకుడి ప్రసాదానికి. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. ఇదిగో పెసరపప్పు, బెల్లం, బియ్యపిండి అండి, పొడి బియ్యపిండి, యాలక పొడి, నెయ్యి కొద్దిగా వేసుకోవాలి. ఇది ఎలా తయారు చేయాలో ఏంటో చూద్దాం రండి. ఇదిగో స్టవ్ వెలిగించుకుని చిన్న మూకుడు పెట్టుకున్నాను. ఇది పెసరపప్పు వేయించుకోవాలండి, పచ్చిది కాదు, కొద్దిగా వేయించుకోవాలి మనం. కొంచెం దోరగా వేయించుకుంటే చక్కగా కమ్మగా చాలా బాగుంటాయండి. వినాయకుడికి అన్ని బియ్యపిండితో సంబంధించిన ప్రసాదాలు ఎన్నో, ఆయిల్ ప్రసాదాలు మాత్రం ఏమీ లేవు. రేపు మా ఇంట్లో అయితే పూర్ణ ఉండ్రాళ్ళు, జిల్లేడుకాయలు, బొ పనసాకు బుట్టలండి, పొట్టెక్క బుట్టలు అంటారు కదా, అవి ప్రతి సంవత్సరం అవి నైవేద్యం పెట్టుకుంటామండి మేము. అవి చేసుకోవటం కూడా చాలా సులువు అనిపిస్తుంది. వినాయకుడి పూజకి అన్ని పువ్వులు, పత్తిర్లు అన్నీ కూడా ఈరోజు మేము రెడీ చేసేసుకున్నాము. ఎప్పుడు పూజ చేసుకుందామా అని చెప్పి ఎదురు చూస్తున్నాము. అలాగే మీరు కూడా ఆనందంతో చూస్తున్నారని అనుకుంటున్నాను. ఇది వేగిన తర్వాత నేను మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, ఇది సన్నగా ఇలా దోరగా వేయించుకున్నాను. ఇప్పుడు ఇది గిన్నెలోకి తీసేసుకుని గిన్నెలోకి తీసేసుకుని చల్లారిన తర్వాత కుక్కర్లో పెట్టుకోవాలి. మెత్తగా మాత్రం ఉడకాలండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని ఈ బియ్యపిండి ఉడికించడానికి నీళ్లు పెట్టుకుని నీళ్ళతోటి మనం చేసుకోవాలి. నేను ఈ గ్లాస్తో గ్లాసు తీసుకున్నానండి పిండి. గ్లాసు నీళ్లు పోసుకోవాలి. పిండి ఉడికిచ్చేసుకుందాం. కొద్దిగా పోస్తే మెత్తగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోను కొద్దిగా బెల్లం, కొంచెం టేస్ట్కి, కొంచెం సాల్ట్ టేస్ట్కి వేసుకోవాలండి. లైట్గా ఏ స్వీట్ కన్నా సాల్ట్ వేసుకుంటాం కదా, లైట్గా సాల్ట్ వేద్దాం. అవి మరుగుతూ ఉంటాయి. ఈలోపు పప్పు చల్లారిన తర్వాత కడిగి కుక్కర్లో పెడతాను నేను. మళ్ళీ ఏం చెయ్యాలన్నది మీకు చూపిస్తాను.
ఇదిగోండి నీళ్ళు మరుగుతున్నాయి. కొద్దిగా టేస్ట్ గురించి కూడా మనం ఉప్పు వేసుకున్నాం, కొద్దిగా బెల్లం వేసుకోవాలి ఎప్పుడు కూడా నీళ్ళల్లో. ఇప్పుడు కమ్మదనానికి కొంచెం నెయ్యి వేసుకోవాలండి. పిండి ఉడికించుకునేటప్పుడు చాలా టేస్ట్గా వస్తుంది. అప్పుడు ఇది ఈ పిండి గ్లాస్కి గ్లాస్ నీళ్ళు కొంచెం పోసుకోవచ్చు, పైన సమానంగా పదునులో ఉడికిపోతుంది. ఇప్పుడు దీన్ని ఇలా కలిపేసి చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇవి అన్ని ప్రసాదాలు చేయటం కష్టం అని అనుకుంటారు, కానీ ఏం అక్కర్లా, కొద్ది కొద్దిగానే చేసుకోండి. ఎక్కువ ఎక్కువ కాకపోయినా కొద్ది కొద్దిగా అయినా చేసి అన్నీ కూడా అన్ని ఐటమ్స్ కూడా చక్కగా వినాయకుడికి పెట్టుకోండి. ఇక ఇలా దగ్గరికి మగ్గిపోతుంది. స్టవ్ కట్టేస్తున్నాను, మూత పెడతాను. ఈ లోపుగా పెసరపప్పు కూడా ఉడికి విజిల్స్ వస్తుంది. విజిల్స్ వచ్చిన తర్వాత నేను మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు పప్పు ఎలా ఉడికిందో చూద్దాం మనం. మెత్తగా ఉడికిపోవాలండి పప్పు మాత్రం, లేకపోతే బాగోదు. అది చాలా మెత్తగా ఉడికింది పప్పు కూడా. చూసారా, మెత్తగా ఉడికిపోయింది. దీన్ని పక్కన పెట్టి పిండి ఎలా ఉందో చూద్దాం. పిండి కూడా చక్కగా ఉమ్మగిల్లిపోయిందండి. అదిగో మెత్తగా ఉంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఈ గిన్నె పెట్టి ఈ పప్పుని ఇందులో వేస్తాను. చూసారా ఎంత బాగా ఉడికిందో పప్పు, చక్కగా ఉడికిపోయింది. కొద్దిగా ఇందులో వేస్తే ఇప్పుడు ఇందులోనే బెల్లం కూడా వేసేస్తాను. అది దగ్గర పడిన తర్వాత ఈ ఉండ్రాళ్ళు ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఇది సన్నగా అలాగ ఉడుకుతూ ఉంటుంది, పప్పు బెల్లం కలుస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇవి ఉండ్రాళ్ళు మనం చిన్న చిన్నగా చేసుకోవాలండి, చాలా చిన్నగా చేసుకోవాలి. కొంచెం కొంచెం పిండి తీసుకుని చిన్న చిన్న బుల్లు బుల్లు ఉండ్రాళ్ళలాగా చేసుకున్నాం అనుకోండి, రౌండ్గాను. ఇది ఇంతంత ఉండ్రాళ్ళు చేసుకుంటే అవి మెత్తగా పప్పు బెల్లం అన్నీ ఉడికిన తర్వాత దీన్ని అన్నీ ఇలా ఈ సైజులో చేసి ఏం చేయాలన్నది మీకు చూపిస్తాను.
ఇదిగోండి, బెల్లం వేసిన తర్వాత పప్పు బెల్లం ఇలా దగ్గరగా అయిపోయింది. చూసారా ఎలా వచ్చిందో, పరమాన్నంలా వచ్చేస్తుంది. ఇప్పుడు ప్రతి స్వీట్కి మనం స్వీట్ మొత్తం అయిన తర్వాత వేసుకుంటాం యాలక పొడి, కానీ దీంట్లో ఇప్పుడే వేసేయాలి. ఎందుకంటే ఉండ్రాళ్ళు వేసిన తర్వాత మళ్ళీ కొంచెం కలవదు, ఉండ్రాళ్ళ మీద పడిపోతుంది, కలవదు. ఈ ఉండ్రాళ్ళు అన్నీ చూసారా సమానమైన సైజులో ఇలా చేసుకున్నాను. చక్కగా ఇలా చిన్న చిన్నగా చేసుకుంటే కొంచెం పిండి అయినా కూడా మనకు చాలా అయిపోతాయి. ఒక్కోటి ఒక్కోటిగా ఇలా కొద్ది కొద్దిగా వేసేసుకుని ఎక్కువసేపు మనం ఏం ఉంచక్కర్లేదండి. అటు ఇటు కదిపితే ఒక ఐదు నిమిషాలు అలాగ ఉంచితే దగ్గరగా అలా అయిపోతుంది. అలాగా ఉడికిన పిండే కదా, చక్కగా అవన్నీ కలిసిపోతాయి. చూసారా ఎంత ఈజీగా చేసేసుకున్నామో. చక్కగా ఇలా ఎంత సులువుగా కొద్ది కొద్దిగానే చేసుకుని అన్ని ప్రసాదాలు కూడా రేపు వినాయకుడికి నైవేద్యం పెట్టుకోండి. ఇంతేనండి ఈ పప్పులో ఉండ్రాళ్ళు చేయటం. ఇదిగోండి మీ అందరి కోసం తియ్య తియ్యగా కమ్మ కమ్మగా కమ్మని పె పెసరపప్పు కమ్మదనంతో పప్పులో ఉండ్రాళ్ళు తయారు చేశాను. చూసారా ఎంత బాగా వచ్చాయో. చిన్న చిన్నగానే చేసుకోండి, అలా చిన్న సైజు చేసుకుంటేనే అందంగా వస్తాయి. మనం పప్పు బెల్లం కలిపి ఉడికిన తర్వాత ఇవి వేసిన తర్వాత ఐదు నిమిషాలు ఉంచితే చాలండి. మరీ ఉడికించేసినా కూడా ముక్క ముక్కల్లాగా అయిపోయే అవకాశం ఉంది. అందుకని వేసిన తర్వాత ఐదు నిమిషాలు కట్టాను. చూడండి చక్కగా చక్కెర పొంగల్ టేస్ట్లో ఉంటుందండి ఇది కూడాను. పెసరపప్పు చాలా బాగుంటుంది. నేను చెప్పిన పక్కా కొలతలతోటి చేసి వినాయకుడికి నైవేద్యం పెట్టుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.